10 సంవత్సరాలు అధికారంలో ఉన్న కేసీఆర్ని కావాలని చెప్పి ఓడించి congress ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా ఒక సంవత్సరం కూడా కాల, 1 ఇయర్ లోపే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయలేం అని స్పష్టంగా చెప్పేశారు. సో ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా ఇప్పుడు మేము జీతాలు ఇవ్వలేమని చెప్తున్నారు. సీఎం స్వయంగా చెప్పడం జరిగింది, బహిరంగంగా మనందరం చూసాం. ఒక రాష్ట్ర సీఎం బహిరంగంగా ఆయన నోటి ద్వారా మాట్లాడినాక congress పార్టీలో ఉన్న మంత్రులందరూ షాక్ అయిపోయారు. ఒక సీఎం అయ్యుండి నువ్వు ఇలా స్టేట్మెంట్ ఇవ్వడం ఏంది అని చెప్పి సొంత వాళ్ళ పార్టీ నేతలే, మంత్రులైనా ఎమ్మెల్యేలైనా అందరూ షాక్ అయిపోయారు ఆల్మోస్ట్. ఇప్పుడున్న పరిస్థితిలో రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చినాక ప్రజలు మొత్తం కేసీఆర్ ఉంటే బాగుండేది, కావాలని చెప్పి మేము congress ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించాం, ఈరోజు మా అంతటి మేమే మా చెప్తూ మేము కొట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి చాలామంది పేద ప్రజలు బాధపడుతున్నారు. ఒక పక్క ఒడ్లు నల్గొండ దగ్గర కానీ చూస్తే కుప్పలు కుప్పలుగా రోడ్డు మీద ఆరబెట్టున్నాయి. వాటిని కొనడానికి ఎవరు ముందుకు రావట్లా. ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు ఉంటారు, వాళ్ళు పట్టించుకునే పరిస్థితులు లేరు. వాళ్ళు గాలి హెలికాప్టర్లు తిరగడానికి వాళ్ళకి టైం ఉంటుంది, కానీ రైతుల సమస్యలు పట్టించుకోవడానికి వాళ్ళకి టైం ఉండదు. మరోపక్క రాష్ట్ర సీఎం ఏం చేశాడరా మనకి 1 ఇయర్ లోపు అంటే మహిళలకి ఫ్రీ బస్ ఒక పథకం అమలు చేస్తున్నాడు. రైతు బంధు పూర్తిగా కట్టు, రైతు బంధు ఇచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు వస్తారా ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు రోడ్డు మీద పడిపోయారు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఆయన చెప్పిన హామీలు నెరవేర్చాడు, ఇంకా సొంతగా పథకాలు ఇచ్చాడు. దళిత బంధు అనే పథకంతో ప్రజల ముందుకొచ్చి నెంబర్ 1గా నిలబడ్డాడు కేసీఆర్. కానీ ఈరోజు మంచి చేసిన కేసీఆర్ని మనోళ్ళు ఓడించడం జరిగింది. సో ఇదే పరిస్థితి కాంగ్రెస్కి జరిగింది, జరుగుతుంది కూడా. ఎందుకు ఇప్పుడు ఎన్నికలు పెట్టినా సరే మన వరంగల్ గడ్డ మీద కేసీఆర్ బహిరంగ సభ చూసినాక congress ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో ఒకసారి ఆలోచించండి. సుమారు 10 లక్షల పైన ఆ సభకు వచ్చారు. ఎందుకు వచ్చారు? మన ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది కాబట్టి అన్ని లక్షల మంది ఆ సభకు వెళ్ళడం జరిగింది. సో దీన్ని బట్టి ఏంది, కేసీఆర్ గారు నెక్స్ట్ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే దాన్ని ఫాలో అవడానికి వాళ్ళు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడానికి సిద్ధమైపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి స్థాయిలో BRS party social media, BRS నేతలు అతి తొందరలోనే ఇదే ప్రభుత్వ ఉద్యోగస్తులను తీసుకొని రోడ్డు మీదకి వచ్చి బహిరంగంగా టెంట్లు వేసుకొని ధర్నాలు చేయడం జరుగుతుంది. సో ఆ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమంది పోలీస్ అధికారులను పెట్టినా ఈ ధర్నాలు దీక్షను ఆపలేదు. ఏదేమన్నా సరే మీరు ఢిల్లీ పోతారు, అమెరికా పోతారు, సింగపూర్ పోతారు, ఎక్కడికన్నా పోండి, పెట్టుబడులు తీసుకురండి, మేనిఫెస్టోలు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మీరు కానీ హామీలు నెరవేర్చలేమని మీరు బహిరంగ చెప్పనంత ఈజీగా అమలు చేయకపోతే మటుకి నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొస్తారు, కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఒకసారి ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు. ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది రాకుండా చూసుకోండి. Thank you.